శృంగం మీద నిర్మాణం చేశారట. ఆ పర్వతం ఒకటి ఉన్నది. అయితే లోకంలో సుమేరు అంటే ఏంటో తెలుసా? మనకి సుమేరు వెళ్ళొచ్చు, చూడొచ్చు. లోకంలో సుమేరు పర్వతము అంటే ఈ చెప్పిన సుమేరు యొక్క శక్తి ఒక చోట మనం పట్టుకోవచ్చుట. అది ఏమిటి అంటే మానస సరోవరం దగ్గరున్న కైలాసం. దీనికి సుమేరు అని పేరు. ఇది శాస్త్రం చెప్తున్నది, ఒప్పుకోవాలి. ఇదే మహాకైలాస నిలయ. ఆలోచించచ్చు, తప్పేం లేదు దీంట్లో భావిస్తే. ఎందుకంటే మనకు భూమి యందు దాని విభూతి ఉంది అంతే. కానీ ఇదే నిజమైన సుమేరుని కాదు, కానీ ఇక్కడికి వెళితే ఆ శక్తిని మనం పొందవచ్చు. ఇది ఒక రహస్యం. అదే శ్రీచక్ర రూపం అని పెద్ద వర్ణన. ఆ శ్రీచక్రము యొక్క కొన, కొన అంటే ఏమిటి? బిందువు. అదే సుమేరు మధ్య శృంగము. సుమేరు అనగా శ్రీచక్రము. అందుకే శ్రీచక్రానికి మేరు ప్రస్తారం అని పేరు ఎప్పుడైనా విన్నారా? ఇక్కడ ఉంది మన అమ్మ దగ్గర. వెళ్తూ వెళ్తూ దండం పెట్టుకుని వెళ్ళొచ్చు, చూడండి. సుమేరు అది అచ్చంగా పిరమిడికల్ షేప్ లో ఉంటుంది అంతా కూడా. అది శ్రీచక్రం. అది మేరు ప్రస్తారం అంటారు దాన్ని. మేరు ప్రస్తారం అంటే క్రిందికొస్తున్న కొద్దీ స్థూలమైపోతుంటుంది, పైకి వెళుతున్న కొద్దీ సూక్ష్మమైపోతుంటుంది. మీరు ఆలోచించండి, ఇందులోనే గొప్ప భావం ఉన్నది. క్రిందికి రావడం అంటే లోకం వైపు పడ్డం, లోకం వైపు వస్తున్న కొద్దీ స్థూలం, పైకి వెళ్ళడం అంటే పరమాత్మ వైపు వెళ్ళడం, వెళుతున్న కొద్దీ సూక్ష్మం. అది ఆ పరమాత్మ నుంచే ప్రపంచమంతా విస్తరించింది, బిందువు నుంచే చక్రమంతా విస్తరించినట్టు. ఆ సుమేరువుని అర్థం చేసుకుంటే ఇంత ఉన్నదండి. ఆ సుమేరువు యొక్క కొన యందు ఉంది ఆవిడ. అంటే బిందు స్థానమే సుమేరు శృంగము. ఆ సుమేరు శృంగంలో ఉంది. అది ఎక్కడుంది? త్రికోణం మధ్యంలో ఉంటుంది. అది మనం లేదా శ్రీచక్రంలో బిందువు ఎక్కడుంటుంది? త్రికోణ మధ్యంలో ఉంటుంది. అది సుమేరు మధ్య అంటే శ్రీచక్రము యొక్క త్రికోణమునందు శృంగ కొన. అందుకే మధ్య అంటే ఇది. ఈ మధ్యలో మూడు శృంగములు ఉంటాయట. ఈ మూడు శృంగాలకి మధ్యలో ఉంటుంది. ఈ మూడు శృంగములు ఏమంటే ముందు శ్రీచక్రపరంగా చూద్దాం. ఇందులో తూర్పు కోణంలో, త్రికోణంలో తూర్పు కోణంలో ఇచ్ఛాశక్తి ఉంటుంది, నిరృతి కోణంలో క్రియాశక్తి ఉంటుంది, వాయవ్య కోణంలో జ్ఞానశక్తి ఉంటుంది. ఈ మూడింటికి మధ్యలో ఆవిడ ఉంటుంది. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులు అనేవి త్రికోణంలో మూడు కోణాల్లో ఉంటాయండి. ఆ మధ్యలో ఆవిడ ఉంటుంది ఇక్కడ బిందువునందు. ఇప్పుడు సుమేరు మధ్య శృంగస్థ అంటే తెలిసింది కదా, అక్కడ ఉంటుంది. అలాగే అక్కడ శ్రీమన్నగరం విశ్వకర్మ నిర్మాణం చేశాడే, అది సుమేరు పర్వతం యొక్క మధ్య కొనలో పెట్టేట. మిగిలిన చుట్టూ కొనల్లో ఏమున్నాయో చూడండి. దానికి తూర్పు వైపు బ్రహ్మ శిఖరం ఉంది, నిరృతి వైపు విష్ణు శిఖరం ఉంది, వాయవ్యంలో రుద్ర శిఖరం ఉన్నది. ఆ మూడు శిఖరాల మధ్యలో శ్రీమన్నగరం ఉంది, అక్కడ ఉంది. అందుకే సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనిస్తే సుమేరు శృంగములు ఎన్ని చెప్పుకోవడం జరిగింది ఇక్కడ. ఒకటి ఎక్కడో ఉన్న సుమేరు, అది ప్రధానమే. అదేవిధంగా శ్రీచక్రంలో ఇంకొకటి శ్రీమన్నగరం నిర్మాణం చేయడానికి పనికొచ్చింది. ఇంకొకటి చూపిస్తా చూడండి, నాలుగవది. ఇది ఎక్కడుందో చూద్దాం. సో మేరు, మేరు అంటే మన శరీరంలో వెన్నుదండము, వెన్నుదండానికి మేరు. ఎందుకంటే ఈ సమస్త జ్యోతిష్ చక్రము మేరువును ఆధారం చేసుకు తిరిగితే సమస్త శరీర చక్రము వెన్నుదండాన్ని ఆధారం చేసుకు వెళ్తుంది. ఇది బేస్. అందుకే ఇదే మేరు. దీని పర్వతం అని ఎందుకన్నారో తెలుసా? ఇది హైట్, కింద నుంచి పైకి వెళ్ళేది పర్వతం కదా, అందుకే ఇక్కడికి వెళుతుంది శుభ్రంగా. ఆ వెళ్ళేటప్పుడు దాని కొనకు వెళ్ళండి.
నన్ను కొనేది సహస్రార స్థానం, దాని మధ్యలో అది సుమేరు మధ్య శృంగస్థ, దాని మధ్యలో ఆవిడ ప్రకాశిస్తున్నది. సహస్రార స్థానంలో బిందు రూపముగా శివశక్తి రూపముగా ఉన్నది. ఇది మన శరీరంలో సుమేరు శృంగంలో పైన బిందు సహస్రార స్థానంలో ఉన్నటువంటి తల్లి. ఇది చిట్ట చివరికి ఇక్కడ తెచ్చుకోవాలి. ఇన్ని సరి అయింది. ఇక్కడ ఉంది శ్రీమన్నగరం. నిజానికి ఇది వెళ్ళాలి అంటే జాగ్రత్తగా వెళుతుండాలి. శ్రీమన్నగరం ద్వారా మనం ప్రయాణం చేసి అక్కడ తెలుసుకోవాల్సిన అంశం ఉన్నది. అందుకు అమ్మవారి యొక్క నగరం శ్రీమన్నగరం, సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరం దాని పేరు. ఆ నగరానికి నాయకురాలు ముఖ్యం. ఎంత నగరం ఉన్నా రాణిగారు ఎవరు? అందుకే శ్రీమన్నగర నాయిక, సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక, శ్రీమన్నగరానికి నాయకురాలు అని వివరిస్తున్నారు ఇక్కడ. మొత్తానికి ఆవిడండి నాయకురాలు. శ్రీమన్నగరం, ఇది గొప్ప మాట. అమ్మవారి పేరు శ్రీమాత, ఆవిడ యంత్రం పేరు శ్రీయంత్రం, ఆవిడ విద్య పేరు శ్రీ విద్య, ఆవిడ నగరం పేరు శ్రీమన్నగరం. మొట్టమొదటి శ్రీకి ఎన్ని చెప్పుకున్నాం అన్న అర్థాలు ఇక్కడ తెచ్చుకోండి, మరి నేను చెప్పక్కర్లే. శ్రీ అనగా చైతన్యమే. చైతన్యము ఉన్న నగరము శ్రీమన్నగరము. చైతన్యము ఉన్న నగరము శ్రీమన్నగరము. ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, దీనికి ఏ నగరంలో చైతన్యం ఉంది? శ్రీమన్నగరంలో కదా. ఇక్కడలే ఎప్పుడు ఈ శరీరం అంతా శ్రీమన్నగరం, మరి చైతన్యం అంతా ఆవిడదేగా. ఇప్పుడు ఈ చైతన్యం అంతా ఎక్కడి నుంచి ఇచ్చింది? నాయకురాలు ఎక్కడుండి పాలిస్తోంది? వెళ్ళండి, అక్కడ నుంచి చైతన్యం శరీరం అంతా ప్రసరిస్తోంది. ఇలా చూస్తే శరీరం అనే శ్రీచక్రంలో ఎలా అమ్మవారిని చూడొచ్చో మనం గమనించుకోవచ్చు. అందుకే శ్రీమన్నగరము అనగా ఇంత భావన మనం తీసుకోవాల్సినది. అలా శ్రీమన్నగర నాయకురాలుగా ఉన్నటువంటిది. ఈ రహస్యమంతా వేదంలోనే మనకి దేవానాం పూరయోధ్య అమృతేనావృతాం పురీం అనే మంత్రంలో మనకు కనబడుతుంటుంది. ఇంకా అందం మరొక చోట చూడొచ్చు. ఇప్పుడు శ్రీమన్నగరంకి వచ్చాం. దాని అడ్రస్ ఎక్కడ? సుమేరు మధ్య పర్వతము పై కొనయందు శ్రీమన్నగరం అద్భుతంగా ఉంది. అందులో మధ్యలో అమ్మవారి యొక్క గృహం. ఈ లోపల అనేక ఆవరణలు కల్పేసేయండి మనం అనుకోవాలి. ఈ ఆవరణలన్నీ దాటాక చింతామణి గృహం ఉన్నదండి. అందులో గోడలన్నీ చింతామణులు. మన గోడలంటే ఇటుకలు, రాళ్ళు, సిమెంట్ ఇవేగా. అమ్మవారి యొక్క గృహంలో గోడలన్నీ చింతామణులుట. ఇందులో భావించండి ఎంత అందమైన భావన. చింతామణులు అంటే ఏది చింతన చేస్తే దాన్ని తీర్చే మణులు చింతామణులు. అమ్మవారి గోడల్లో ఒక్కొక్క ఇటుక ఒక్కొక్క చింతామణి. ఒక్క చింతామణి వస్తే చాలు బతుకంతా హాయిగా ఉండిపోతుంది మనకి. దేవతల దగ్గర ఒక చింతామణి ఉందండి. ఒక్క చింతామణి ఎంత మతనం చేస్తే ఒకటి దొరికింది వాళ్ళకి క్షీరసాగరంలో. అలాంటి చింతామణులు అమ్మ ఇంటి గోడలు. ఇంకా ఆలోచించుకోండి ఇక్కడ. అంటే అమ్మ దాకా వెళ్ళక్కర్లే, అమ్మ ఇంటి గోడలను తలంచుకుంటేనే కదా ఆహా అవన్నీ చింతామణులే. నిజానికి ఇవన్నీ ఎంత లోతైన విషయములు ఏంటంటే ఆస్వాదించే లక్షణం ఉండాలండి. లేకుంటే ఊరికనే ఎన్ని మాలలు తిప్పినా ఎన్ని స్తోత్రాలు చేసినా విషయాన్ని గ్రహించగలిగే సంస్కారం లేనప్పుడు ఇవన్నీ రసహీనంగానే అనిపిస్తాయి. అందుకే భవ్యమైనటువంటి చింతామణి గృహంలో చింతామణులు అంటే మరొకటి ఏంటో కదా, మంత్రములు. ఇది తెలియాలంటే అమ్మవారి యొక్క చింతామణి గృహానికి 4 ద్వారాలు ఉంటాయి తెలుసా? ఎప్పుడైనా శ్రీ విద్య చేసేవారు 4 ద్వారాలు చెప్తారు. పూర్వామ్నాయ, పశ్చిమామ్నాయ, దక్షిణామ్నాయ, ఉత్తరామ్నాయ, ఊర్ధ్వామ్నాయ అని చెప్తూ ఉంటారు. పైన ఉన్నది ఊర్ధ్వామ్నాయం, చుట్టూ 4 వైపుల ద్వారములు. 4 ద్వారాలంటే ఆమ్నాయ మంత్రములను ఒక్కొక్క ఆమ్నాయంలో బోలెడు మంత్రాలు ఉంటాయి. ఇన్ని మంత్రాలు అమ్మవారికి ద్వారములు అంటే అర్థం ఏంటి అంటే ఆ మంత్రములన్నీ చింతామణులే. ఈ చింతామణులన్నీ ఏమిటంటే అన్ని మంత్రములు కలిసిపోయి చింతామణుల మందిరం అయిపోయింది. ఆ మందిరం లోపల ఆవిడ కూర్చున్నట్ట. అంటే ఇన్ని మంత్రములకు మూలమైన మహామంత్ర స్వరూపుణ లోపల కూర్చుంది. ఇది భావన చేయవలసిన చింతామణి గృహాంతస్థ. ఆ చింతామణి గృహంలో ఆవిడ కూర్చున్న ఆసనం చూడండి ఎలా ఉన్నదో. పంచబ్రహ్మాసన స్థిత. పంచబ్రహ్మాసనంపై కూర్చుంది ఆవిడ. పంచబ్రహ్మాసనం అంటే దానికి మనం శ్రీమత్ సింహాసనేశ్వరి దగ్గర చాలా వివరంగా చెప్పుకున్నాం. పంచబ్రహ్మల ఆసనం అది బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివ. ఆ నలుగురు కోళ్లుగా ఉన్నారు, సదాశివుడు బల్లగా ఉన్నాడు. అంతా కలిపి ఒకటే అది. కానీ పనులు బట్టి పేర్లు వచ్చాయి. సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహ, 5 కృత్యములు. ఈ 5 కృత్యములకి బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర, సదాశివ. ఈ పంచకృత్యాల్లోంచే పంచభూతాలు ఎలాగొచ్చాయో చూడండి, ఎంత ఆశ్చర్యం వేస్తుంది మనకి. అది సృష్టి, స్థితి, సంహార, తిరోధాన, అనుగ్రహలో అనుగ్రహ కృత్యం నుంచి ఆకాశం వచ్చిందిట, తిరోధాన కృత్యం నుంచి వాయువు వచ్చింది, సంహార కృత్యం నుంచి అగ్ని వచ్చింది, స్థితి కృత్యం నుంచి జలం వచ్చింది. మీరు ఆలోచించిన మీకు కనిపిస్తుంటుంది. సృష్టి కృత్యం భూమి అనగా పంచకృత్యములు, పంచబ్రహ్మలు, దాని నుంచి వచ్చినటువంటివి పంచభూతములు. ఈ పంచభూతముల నుంచి వాటి యొక్క గుణకముల్లోకి వెళ్ళిపోవాలి మని శబ్ద, స్పర్శ, రూపరసగంధాలు, అవి పొందడానికి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, ఇవన్నీ పనిచేయడానికి పంచ ప్రాణాలు. అంటే ప్రపంచమంతా కలిపితే పంచబ్రహ్మాసనం. ఇదంతా ఎవరి వల్ల పనిచేస్తుంది? ఆవిడ దాని మీద కూర్చుంది. అది పంచబ్రహ్మాసన స్థిత. ఇది తెలుసుకోవాల్సింది. ఆ పంచబ్రహ్మాసనంపై కూర్చొని భాసిస్తున్న తల్లి. ఈ స్థితిలో ఆ చింతామణి గృహం శ్రీమన్నగరంలో ఉన్నది. దాని యందు పంచబ్రహ్మాసనం, దానిలో కూర్చున్న తల్లి. ఈ పంచబ్రహ్మాసనంలో కూర్చున్న చింతామణి గృహం చుట్టూ ఒక వనం ఉంటుందండి అమ్మవారిది. ఈ వనం చాలా ప్రధానమైనటువంటిది. ఈ వనం పేరు మహాపద్మాటవీ సంస్థ. దాని పేరు మహాపద్మాటవి అని పేరుట. దీని గురించి వర్ణిస్తూ చాలా అందమైన విషయములు మనకి లలితోపాఖ్యానము చెప్తున్నది. మహానుభావుడు దూర్వాసుడు చెప్తాడు. తత్ర చతుశ్శతయోజన పరిణాహం దేవశిల్పినా రచితం నానాసాలా మనోజ్ఞం నమామ్యహం నగరమాది విద్యాయాహ అంటాడు ఇక్కడ.
అమ్మవారి యొక్క మహానగరానికి, శ్రీమన్నగరానికి నమస్కారం అంటూ చింతామణి గృహంలో పంచబ్రహ్మాసనంలో మహాపద్మాటవి గురించి చెప్తూ అద్భుతమైన విషయం చెప్తాడు. మణిసదనశాలయోరధిమధ్యం దశతాల భూమిరుహ సువర్ణ దీర్ఘై పర్ణైర్యుక్తాం కాండైశ్చ యోజనోత్తుంగై పద్మాటవీం భజామహ. ఇక్కడ చింతన చేస్తున్నప్పుడు ఒక్కొక్కటి ధ్యానం చేస్తుంటే ఒక్కొక్క ప్రయోజనం అండి. శ్రీమన్నగరం, అందులో చింతామణి గృహం, అందులో పంచబ్రహ్మాసనం, చింతామణి గృహం చుట్టూ మహాపద్మాటవి, అక్కడ పద్మములుంటాయి. ఒక్కొక్క పద్మాటవిలో అవి పెద్ద కాడలుంటాయట. ఇవన్నీ స్థల పద్మములు, జల పద్మాలు కావు. మెట్ట తామర అంటాం, స్థల పద్మములు. అవి అతి విస్తారమైనటువంటి పొడవుతో ఉంటూ దానిపైన ఈ పద్మములు వికసిస్తాయట. 1000 రేకులుంటాయి ఒక్కొక్క దానికి. అందులో చక్కటి కేసరములు, వీటి నుంచి తుమ్మెదలు జంకారం చేస్తూ ఉంటాయి. అలాంటి అద్భుతమైనటువంటి పద్మాటవి, దాని మధ్యలో చింతామణి గృహం. ఇది ధ్యానం చేయాలట. ఇది నిజానికి మహాపద్మాటవి అంటే సహస్రార స్థానం, దానిలో ఉన్నటువంటి బిందు స్థానం అమ్మవారి చోటు. అది మహాపద్మాటవి సంస్థ, అది ఇక్కడ చెప్పుకున్నాం. మహాపద్మాటవ్యా మృదితమల మాయేన మనస అంటారు శంకర భగవత్పాదులు వారు. ఆ మహాపద్మాటవి ఎవరు చూడగలరా అంటే మాయామాలిన్యం లేని మనస్సులే తెలుసుకుంటాయట. అది మాలిన్యం ఎంత ఎక్కువైతే వీళ్ళు అంత దూరం అవుతూ ఉంటా అమ్మవారికి. అది మహాపద్మాటవి సంస్థ. ఇది అద్భుతమైన భావం. ఇక్కడ చెప్తున్న ప్రతిదానికి మనం ఉపాసనా పరంగా చూడవలసినటువంటి స్వరూపం చెప్తున్నాం, మనలో ఎక్కడున్నదో చెప్పుకుంటున్నాం. అలాగే వ్యాఖ్యాతలందరూ అందించారు మనకి. కదంబ వనవాసిని ఇది వివరిస్తున్నారు ఇక్కడ. కదంబవనం, ఈ కదంబవనంలో అమ్మవారు ఉన్నారు. ఈ కదంబవనం ఎక్కడున్నది? సరిగ్గా అమ్మవారి యొక్క శ్రీమన్నగరం, మణిద్వీపమన్నా శ్రీమన్నగరం అన్నా నిజానికి ఒకటే. ఈ శ్రీమన్నగరంలో ఒక్కొక్క ఆవరణ దాటుతూ ఉంటే మొట్టమొదటి నానా వృక్ష మహోద్యాన వనము అని ఒక ఆవరణ వస్తుంది. అది దాటిన తర్వాత 5 కల్పవృక్ష వనాల ఆవరణలు వస్తాయి. అవి సంతాన, హరిచందన, పారిజాత, కల్పక ఇలా పేర్లతో వస్తాయి. మందార 5. ఇది దాటిన తర్వాత ఆవరణ కదంబవనం. ఇది చాలా ముఖ్యం. ఇక్కడితో వృక్షావరణలు పూర్తయిపోతాయి. అంటే 7వ ఆవరణ అనమాట. ఈ 7వ ఆవరణ నిండా కదంబాలు, కదంబ వృక్షాలు ఉంటాయి. ఈ కదంబ వనం నిండా ఉన్నటువంటిది ఎవరు అంటే శ్యామలాదేవి యొక్క రూపములన్నీ ఉంటాయట. ఆ రాజశ్యామల అనే ప్రధానమైన తల్లి ఇక్కడ ఉంటుందండి. అందుకే కదంబ వనవాసిని అంటే ఇక్కడ శ్యామలాదేవిని చెప్పినట్లుగా భావించవచ్చు. లేదా మొత్తం శ్రీమన్నగరంలో కదంబవనం, ఆ లోపల చింతామణి, చింతామణి పరిసరాలన్నీ వర్ణిస్తున్నారు కనుక కదంబవనం వర్ణించారు. కానీ కదంబవనంలో ఉన్న తల్లి అంటే లలితాదేవి అని కూడా భావించవచ్చు. ఎందుకంటే కదంబవనం లోపలేగా చింతామణి గృహం ఉన్నది, అందుకే కదంబ వనవాసిని అన్న ఇద్దరు వైపు అన్వయం. అయితే ఇక్కడ కదంబవనం అంటే మనకి సరిగ్గా శ్రీచక్రంలో బిందువు, త్రికోణము, అష్ట త్రికోణం వస్తాయి. అందులో క్రిందికి 5 త్రికోణాలు వస్తాయి కిందకి. ఈ 5 త్రికోణముని కదంబవనం అంటారండి శ్రీచక్రంలో. అది గమనించుకోవాల్సింది.
దాని మధ్యలో ఇవిడుంది కనుక కదంబవనవాసిని. ఇవన్నీ పరిశీలించుకోవాల్సింది. అలాగే మనకి ఆ సహస్రార స్థాన సమీపంలో ఉన్నటువంటి రకరకాల చక్రముల యొక్క సమూహములు కూడా, సూక్ష్మ యోగ భూమికలను కూడా కదంబవనం అంటాం. కదంబవనం యొక్క లక్షణం ఏమిటి అంటే, కమ్ అంటే జలం, కం దమయతీతి కదంబహ అని అర్థం చెప్పారు ఇక్కడ. అది కదంబం. దీనికి నీప అని మరొక పేరు. నీరం పాతి ఇతి నీప, రెండిటికి అర్థాలు ఒకటి చూడండి. కమ్ అంటే జలము అని చెప్పుకున్నాం, నీరమన్నా జలమే. ఆ నీటిని నియంత్రించినది అని అర్థం. కం దమయతి అని అర్థంట. అంటే కదంబ వృక్షముల యొక్క లక్షణం ఏంటంటే గగనమండలంలోని జలశక్తులను ఉత్పత్తి చేయగలదుట అది. అంటే మంచి వర్షం కావాలంటే కదంబ వనాలు ఉండాలి. అలాగే వర్షాన్ని నియమించగలిగిన శక్తి కూడా ఉన్నది. అలాగే ఎక్కడో ఉన్నటువంటి జలశక్తుల్ని ఆకర్షించి క్రిందికి దింపగలిగే శక్తి కదంబవనాలకు ఉంది. అలాంటి కదంబవనాన్ని ధ్యానిస్తే మనకేం లభిస్తుంది? వర్షం పడుతుంది. అవునా? కాదు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే అందకుండా ఎక్కడో ఉన్న వాటిని లాగి మనకు అందిస్తున్నాయి కదంబములు. అలాగే మనకు అందనటువంటి ఏవైతే కావలసిన అభీష్టములు ఉన్నాయో వాటిని ఆకర్షించి ఇవ్వగలిగే శక్తులే కదంబవనములు. వీటిని తలంచుకుంటే అమ్మ కదంబవన ధ్యానంతోనే అభీష్ట సిద్ధులిస్తున్నది. ఇది తెలుసుకోవాల్సింది. అలాంటి కదంబవన వాసిని అని ఇంతవరకు ఆర్డర్ ఎలా చెప్తున్నారు చూసారు కదా. శ్రీమన్నగరం, చింతామణి గృహం, మళ్ళా చుట్టూ ఉన్న వనముల్లో ప్రధానమైనవి చెప్తున్నారు. మహాపద్మాటవి, కదంబవనం. ఇలాగా అన్నీ చెప్పకుండా కొన్ని ఎందుకు చెప్తున్నారు? అన్ని ఆవరణలు చెప్పచ్చు కదండి. అంటే దీన్ని శాస్త్రంలో ఉపలక్షక న్యాయము అంటారు. ఒక ప్రాంతంలో కొన్ని చెప్పారు అంటే అన్ని చెప్పినట్టే లెక్క అని దీని యొక్క అర్థం. అలా ఇక్కడ అమ్మవారు అసలు చోటు చెప్పారు, చింతామణి గృహం, దాని చుట్టూ ఉన్న పద్మాటవి చెప్పారు. అలాగే వనముల్లో ప్రధానంగా ఉన్నటువంటి కదంబవనం చూపిస్తున్నారు. ఇప్పుడు మొత్తం మణిద్వీపం ఎందులో ఉందో అది చూపిస్తున్నారు. సుధాసాగర మధ్యస్థ, అమృతసాగర మధ్యంలో ఉందిట మణిద్వీపం. ఇప్పుడు ఆ మణిద్వీపాన్ని అలాగే దించాడు గనక శ్రీమన్నగరం అలాంటి పద్ధతుల్లో ఉన్నది. కానీ అమ్మవారి అసలు నివాసమైన మణిద్వీపం ఎక్కడుంది? అమృతసాగర మధ్యంలో ఉంది. మనకి క్షీరసాగరం పేరు విన్నాం, మిగిలిన ఉప్పు సాగరం చూస్తూనే ఉన్నాం. అమృతసాగరం అన్ని బ్రహ్మాండాలకు ఆవలుందిట. ఇది పరిశీలించవలసింది. అమృతసాగరం అంటే మరేమిటో కాదండి, సాగరం అంటేనే అనంతం అని అర్థం, అపారమైనది, అనంతమైనది, లోతైనది అని అర్థం. పరమాత్మ ధ్యానం వల్ల మనకు కలిగే ఆనందం ఎంత, అది అనంతం, అపారం. పరమాత్మ అంటేనే ఆనంద స్వరూపుడు అని అమ్మ లోకమంతా అమ్మ లక్షణాన్ని చూపిస్తుందండి. అమృత సాగరము అనగానే శాశ్వతమైన ఆనంద స్వరూపము. అమ్మని ధ్యానం చేస్తూ ఆ తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోతే ఆ యోగి సిద్ధస్థితిలో పొందే ఆనందం ఎంత ఉంటుందో తెలుసా? అది అనంతం, అపారం.
అదే సచ్చిదానందం. ఆ ఆనంద అనుభూతియే సుధా సముద్రము. ఆ ఆనంద అనుభూతి కేంద్రమై ఉంటున్నది అమ్మ. అది మణిద్వీపం అంటే. ఇక్కడ అన్ని అలా తెలుసుకోవాలి. మణి అంటే అర్థం స్వయం ప్రకాశము, అంతేగాని మనం చెప్పుకున్న మణులని కాదు, స్వయం ప్రకాశం. మనది మట్టి ద్వీపం, అమ్మవారిది మణిద్వీపం. ఇది కనిపించాలంటే పగలు సూర్యుడు ఉండాలి, రాత్రి చంద్రుడు ఉండాలి. ఇద్దరు లేకపోతే మనకు లైట్లు ఉండాలి. కానీ అమ్మవారి లోకానికి ఏ వెలుగులు అక్కర్లేదు, అది తనంత తానే ప్రకాశిస్తుంది. తనంత తానే ప్రకాశించే లక్షణం ఉన్నది కనుక మణిద్వీపం. పూర్వం కోటల్లో దీపాలు ఉండేవి కాబట్టి మణులు పెట్టేవారు, వీడు మణిదీపాలు అంటారు. రాత్రి అయ్యేటప్పటికి వాటి వెలుగే మొత్తం వ్యాపిస్తుంది. స్వయం ప్రకాశక లక్షణం కలిగినది అని అర్థం. అందుకే యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ అని భగవద్గీతలో స్వామి చెప్పినట్లుగా నతద్భాసయితే సూర్య నశశాంకో నపావకః అని వర్ణించారు కదా అక్కడ. అలాగే నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం నేమా విద్యతో భాంతి కుతోయమగ్ని ఉపనిషత్తులు చెప్పినట్లుగా సూర్యచంద్రాదుల అవసరం లేకుండా స్వయముగా ప్రకాశించే ద్వీపం మణిద్వీపం. కనుక అమృత సముద్రం అంటే ఆనంద లక్షణం, మణిద్వీపం అంటే స్వయం ప్రకాశక జ్ఞాన లక్షణం. ఈ జ్ఞానానందములకు కేంద్రమై ఉన్నటువంటి తల్లి అమ్మవారు. ఇది మణిద్వీపమనగా అర్థం చేసుకోవాల్సినది జ్ఞానపరంగా. అందుకు సుధాసాగర మధ్యస్థ అక్కడుందండి ఈ తల్లి. పైగా సుధా అంటే సృష్టు ధారయతే ఇది సుధా. ఈ సృష్టినంతటి ధరించే శక్తి దానికి ఉందిట. మొత్తం ప్రపంచానికి అది కేంద్రం కనుక సుధాసాగర మధ్యంలో ఉన్నటువంటి తల్లి. ఇంతవరకు మనకి శ్రీమన్నగర వర్ణన పూర్తయిపోయింది. ఎన్ని చెప్పారండి ఇక్కడ. అమ్మవారు వచ్చారు, పట్టాభిషేకం చేశారు, ఆవిడ ఉన్న నగరం అంతా వర్ణించారు. ఇప్పుడు ఈ నగరంలోకి వచ్చి కూర్చుంది కానీ ఆవిడ అసలు చోటు మాత్రం అమృతసాగర్ మధ్యంలోని కదా అనుకుని దేవతలు దండం పెట్టారు. అటువంటి తల్లి ఇక్కడ కూర్చునున్నది. ఇప్పుడు మనందరం శ్రీమన్నగరంలో చేరాం. ఇప్పుడు ఆ తల్లికి పేరు ఇందాక చెప్పారు కదండి శివ అని, అది ఎప్పుడు ఆవిడకు ఉండే పేరండి. ఇప్పుడు మేము సింహాసనం మీద కూర్చోబెట్టి ఒక పేరు పెడుతున్నామన్నారు బ్రహ్మగారు. పేరు పెడుతున్నారట. ఏమని పేరు పెట్టాలని ఆలోచించారు. ఆ దేవతలను అడిగారు, మీకేమైనా కోరికలు ఉన్నాయా అని అడిగారట బ్రహ్మగారు. అబ్బే కోరికలు లేవని. మర్చిపోయారా భండాసురుడి నాశనం ఇవన్నీ కదా మన లక్ష్యం అంటే, అవన్నీ మర్చిపోయాం. ఎలాగో అమ్మ చూపులు మా మీద సోకగానే అసలు కోరికలన్నీ తీరిపోయాయి. అసలు కోరికలు ఎవరికి అన్నీ తీరవండి. ఒకప్పుడు తీరిపోతే చాలని అంటాడు, ఆ తీరేక మరొకటి వస్తూనే ఉంటుంది. కనుక అన్ని కోరికలు తీరవు. అన్ని కోరికలు తీరిపోవడం అంటే సామాన్యం కాదు, అది పరిపూర్ణమైన ఆనందం. ఆ స్థితి అమ్మ చూపుతో ఇచ్చిందండి వాళ్ళకి. వాళ్ళ సర్వము విస్మృతిలోకి వెళ్ళి అఖండ ఆనందంలో ఉండిపోయారు. అందుకే మాకు ఏ కోరిక లేదన్నారు. ఓహో, ఇలాంటి స్థితి మీకు ఎప్పుడు వచ్చింది అన్నారు బ్రహ్మగారు. అదిగో ఆవిడ చూసింది వచ్చిందన్నారు. అమ్మా, నీ కన్ను ఒక్కసారి సోకితే అసలు అన్ని కోరికలు తీరిపోతాయి గనక నీకు ఇప్పుడు పేరు పెడుతున్నాను కామాక్షి అని పేరు.
రండి ఇక్కడ అది కామాక్షి. అమ్మ చూపులు పడితేనే అన్ని కోరికలు తీరిపోతున్నాయి. అందుకే అమ్మ తల్లి అన్ని కోరికలు తీరుస్తుంది కామాక్షి కామదాయిని. అంతేకాదు, ఆ కూర్చున్న కామాక్షికున్న విశేషం చూడండి. మూడు కన్నులు ఆ తల్లికి. ఈ మూడు కన్నులతో ప్రపంచం నడుపుతోంది ఆవిడ. చూపులతోనే నడుపుతుందని నిన్ననే చెప్పుకున్నాం కదా. అయితే ప్రపంచాన్ని నడపడం అంటే ప్రపంచంలో మూడు పనులు ఉంటాయి, సృష్టి, స్థితి, లయ. ఆమె మూడు కన్నుల్లోంచి ఒక కంటిలోంచి బ్రహ్మ సరస్వతి, ఇంకో కంటిలోంచి విష్ణువు లక్ష్మి, ఆ పాలనేత్రం నుంచి ఉమామహేశ్వర, మూడు వచ్చేట వెలికి. అంటే సృష్టి స్థితి లయలు మూడు మూడు కన్నుల నుంచి వెలికి వచ్చాయి. సృష్టి స్థితి లయలు చేసే బ్రహ్మ విష్ణు రుద్ర శక్తులకి మూలం ఆమె నేత్రములు, అందులోంచి వచ్చేట. అందుకు బ్రహ్మ విష్ణు రుద్ర సృష్టి స్థితి లయ ఈ మూడింటికి మూడు అక్షరాలు ఉన్నాయండి. కా ఆ మా. కా అంటే బ్రహ్మవాచి, ఇది సృష్టిని తెలియజేస్తుంది. ఆ విష్ణువాచి, మా రుద్రవాచి. కా ఆ మా ఈ మూడు ఎవరి అక్షిలోంచి వచ్చాయో ఆవిడ కామాక్షి. ఇది గొప్ప మాట చూపిస్తున్నాడు ఇక్కడ. అందుకే సృష్టి స్థితి లయలు మూడింటికి మూలమైన నేత్రములతో కూర్చున్న తల్లి. ఇప్పుడు మొత్తం కథనంతటిని మనం పరామర్శ చేసుకుంటే దివ్యమైనటువంటి చిదగ్నికుండంలోంచి వచ్చిన తల్లి ఆ దివ్యమంగళ విగ్రహంతో కామేశ్వరుని వివాహం చేసుకున్నది. శ్రీమన్నగరంలో కొలువు తీరి ఉన్నది. ఆ శ్రీమన్నగరం రమ్యంగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ కొలువు తీరిన తల్లి దేవతలను అనుగ్రహించి కామాక్షి కామదాయినిగా ప్రకాశిస్తూ ఉన్నది. అప్పుడు ఆ తల్లిని అందరూ స్తోత్రం చేశారు. మరి పట్టాభిషేకం జరగగానే స్తోత్రాలు చేయాలి కదండి. అందరూ స్తోత్రం చేస్తున్నారు అమ్మవారిని. ఇక్కడ ఒక భాగం పూర్తయింది మనకి లలితా సహస్రంలో. అప్పుడు అందరూ స్తోత్రాలు చేస్తున్నారు. స్తోత్రాలు చేసిన వాళ్ళు ఎవరో చూడండి. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. అమ్మవారి యొక్క ఆత్మవైభవం, ఆత్మవైభవం అంటే తన యొక్క వైభవం. అమ్మవారి నుంచి చెప్పాలి కనుక తన యొక్క వైభవాన్ని దేవర్షిగణ సమూహములు స్తోత్రం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆత్మవైభవ అనే మాట చాలా అద్భుతం అండి. ఆత్మ యొక్క వైభవమే ప్రపంచం, ఆ ఆత్మ అమ్మవారు, అది చూపించడం మరొక అర్థం. సరే, ఆత్మస్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క వైభవాన్ని స్తుతిస్తున్నది ఎవరు? దేవ ఋషి గణములు. వీళ్ళు స్తోత్రం చేస్తున్నారు. ఎప్పుడైనా స్తోత్రం చేయాలంటే వీళ్ళు మాత్రమే చేయగలరు, నీకెవ్వరు చేయలేరు. మరి మనము వాళ్ళు చేసింది ఏదైనా పుస్తకం దొరికితే చేస్తాం.
మనంతర మనం చేయలేం. ఇక్కడ మనము చెయ్యాలంటే అసలైన స్తోత్రం అంటే ఇది. కొంచెం ఆలోచించండి. ఆలోచించమంటే అవస్థ పడితే నేనేం చేయలేను. అమ్మవారు అక్కడ శ్రీమన్నగరంలో కూర్చోగానే పట్టాభిషేకం జరిగిందా, వెంటనే అందరూ కలిసి స్తోత్రం చేశారు. అమ్మవారికి పట్టాభిషేకం చేసి స్తోత్రం చేయడమే మన పని, మిగిలిన పని అంతా ఆవిడ చేసుకుంటుంది. ఆ స్తోత్రం చేస్తున్న వాళ్ళు ప్రధానంగా రెండు గణములు, దేవ ఋషి గణములు. అంటే దేవతలు ఋషులు, వీళ్ళే అమ్మవారిని తెలుసుకోగలరు, ఇంకెవరు తెలుసుకోలేరు. దైవీ గుణం ఉండాలి, ఋష్యత్వం ఉండాలి. ఈ రెండూ ఉన్న వాళ్ళనే భగవంతుడిని తెలుసుకోగలరు, మిగిలిన వాళ్ళు తెలుసుకోలేరు. తెలుసుకోండి. దైవీ గుణము, ఋష్యత్వం. ఋష్యత్వం అంటే అతీంద్రియ దర్శన శక్తి ఉన్నవాడిని ఋషి అంటారు. ఋషి అంటే ఎవరు? అతీంద్రియ దర్శన శక్తి కలవాడు ఋషి. అలాగే దైవీ గుణములు, భగవద్గీతలో చెప్పిన దైవీ సంపద్ విమోక్షాయ, అందుకే దైవీ గుణములు ఉండాలి, ఋష్యత్వం ఉండాలి. వాళ్ళు మాత్రమే అమ్మవారిని తెలుసుకోగలరు. ఏమి తెలుసుకున్నారో చెప్తారు, అదే స్తోత్రం అంటే. అందుకే దేవ ఋషి గణ సంఘాత, సంఘాతం అంటే సమూహం, దేవర్షి గణ సంఘాత స్తూయమాన ఆత్మవిభవ, వాళ్ళందరూ కలిసి స్తోత్రం చేశారు ఇక్కడ. అయితే గణ అంటేనే సమూహం కదా, మన సంఘాతం ఏమిటండి? అన్ని చిత్రమైనవే. సంఘాతం అంటే ఆ గణము ఈ గణము కలిసి, సంఘాతం అంటే వాళ్ళు వీళ్ళు కలిసిపోయి అని అర్థం. సంఘాత స్తూయమానాత్మ విభవ, అమ్మవారిని దేవతలు ఋషులు స్తుతిస్తున్నారు శ్రీమన్నగరంలో. ఇది భావన చేయవలసిన అద్భుతమైన విషయం. ఇంకొక విషయం చూద్దాం. మనలో ఇక్కడ అమ్మవారు ఎలా ఉన్నారు? ఆత్మవైభవ, ఆత్మస్వరూపంగా ఉన్నారుగా. ఆ ఆత్మస్వరూపంగా ఉన్న అమ్మవారిని స్తోత్రం చేయాలి అంటే మన దృష్టి అంతర్ముఖం కావాలి. అంతర్ముఖం కావాలంటే దేవగణం ఋషిగుణం లోపలికి తిరగాలండి. దేవగుణం అంటే ఏంటో చూడండి. దేవగణము అంటే నిన్న మొన్న విన్న వాళ్ళకి నేను చెప్పక్కర్లేదు. ఏమిటి దేవగణం అంటే? చాలమ్మ ఇలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురున్న హాయిగా చెప్పుకోవచ్చు. దేవగణం అంటే ఇంద్రియ శక్తులు. అలాగే ఋషి అంటే జ్ఞానము, ఆలోచనలు, దర్శన శక్తి. అందుకే ఆలోచనలేమో ఋషిగణములు, ఇంద్రియాలేమో దేవగణములు. ఈ రెండేగా మనకున్నవన్నీ. ఇంద్రియాలన్నీ క్రియ, ఆలోచనలన్నీ జ్ఞాన. జ్ఞానము క్రియలేగా మన బ్రతుకంతా కూడా. కనుకనే మన యొక్క ఇంద్రియ శక్తులు, మన యొక్క ఆలోచనా శక్తులు కలిసి మన లోపల ఆత్మగా ఉన్న అమ్మవారిని స్తోత్రం చేయాలి. ఇది దీనిలో ఉన్నటువంటి ప్రధానమైన భావము. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ, ఇది ప్రధానం. ఇంకొక అర్థం మనం పరిశీలించాలి. ఇదంతా సంప్రదాయార్థములే. అమ్మవారిని స్తుతించాలి అంటే కావలసినవేంటి? వాక్కులు. ఈ వాక్కులన్నీ కలిపితే ఎన్నండి? 50. 50లో దేవగణము అంటే అకారం నుంచి అం అహా వరకు చెప్పే అక్షరములకి దేవగణములని పేరు. ఈ కకారం నుంచి చివరి వరకు అహా వరకు, శశసహ వరకు వీటికి ఋషిగణమని పేరు. దేవ ఋషి ఈ రెండు గణములు. సంఘాత అంటే సంయుక్తాక్షరములని పేరు. సంయుక్తాక్షరం, సంయుక్తాక్షరం అంటే క్ష, ఇలాంటివి సంయుక్త అక్షరాలు. కనుక అక్షరాలు మూడే. మొట్టమొదట దేవగణం, ఋషిగణం, సంయుక్తాక్షరములు. ఇవి కలుపుకుంటే ఈ అక్షరములన్నీ కలిసి అమ్మవారిని స్తోత్రం చేస్తున్నాయి. అది దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ. చూడండి ఒక్కొక్క దానికి ఎన్ని విశేషములు తెలుస్తున్నాయో. కనుక దేవగణ ఋషిగణములు అనగా ఇంద్రియ గణములు, ఆలోచనల గణములు కలిసి స్తుతించుట. ఇది రెండవ అర్థం. మొదటి అర్థం దేవతలు ఋషులు, మూడవ అర్థం అక్షరములు సంయుక్త అక్షరములు కలిసి స్తుతిస్తున్నాయి. ఇది అర్థం. ఇప్పుడు అమ్మవారు స్తుతించారు. ఇప్పుడు అమ్మవారు ఎందుకు వచ్చారో ఆ పనికి బయలుదేరారండి. ఎందుకు వచ్చారు? మనము మర్చిపోయామా? మర్చిపోతే చాలా సంతోషం. అమ్మవారి జాసలో పడి అన్ని మర్చిపోతే చాలా సంతోషం. భండాసుర సంహారం కోసం వచ్చారు కదా, దానికి ఆవిడ బయలుదేరుతున్నారండి. ఇక్కడ నుంచి కథ మొదలవుతుంది. ఇంతవరకు మనకి అమ్మవారి రూపం అయిపోయింది, పట్టాభిషేకం అయిపోయింది, దేవతలందరూ ఆనందించారు, స్తోత్రం చేస్తున్నారు. ఈ లోపలికి సంఘటన జరిగిందండి. ఈ దేవతలందరూ ఆనందంగా మాకేం కోరిక లేదు, ఏం కోరిక లేదు అన్నారు కదా. నారదుల వారు బయలుదేరారు తిన్నగా. వీళ్ళ పని బాగుంది. అసలు వీళ్ళకేమో అమ్మవారి నుంచి వచ్చిన శరీరాలు భలేగా ఉన్నాయి, పుష్టిగా ఉన్నారు, చక్కగా శ్రీమన్నగరంలో సెటిల్ అయిపోయారు, వీళ్ళకి బాగానే ఉంది. కానీ లోకాలన్నీ భండాసురుడి బాధతో పీడింపబడుతూ ఉన్నాయే, అందుకోసం కదా అమ్మవారిని పిలిచారు. ఇలా మర్చిపోతే ఎలాగా అని నారదుల వారు తిన్నగా వెళ్ళి అమ్మవారిని ప్రార్థన చేశారట. అమ్మా కామాక్షి, చాలా సంతోషంగా నీదేమైనా బాగుందా అని అడిగారట.